ఉదయాన్నే తులసి ఇంటికి పోలీసులు వస్తారు. ఇక దాంతో ఏమైందండి అని చెప్పి లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా అడుగుతూ ఉంటే, అమ్మవారి గుడిలో తాళిపోయింది కదా, ఆ తాళి మీ ఇంట్లోనే ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి కానిస్టేబుల్స్ సెర్చ్ చేయండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. దాంతో తులసి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. తల్లి, ఏంటమ్మా ఈ పరీక్ష? ఎవరికైనా నా మెడలో తాళుందన్న విషయం తెలిసిపోయిందా? అందుకే పోలీసులు వచ్చారా అని చెప్పి తులసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అలా ఇంట్లో మొత్తం కూడా పోలీసులు సెర్చ్ చేస్తున్నప్పుడు ఇన్స్పెక్టర్ తులసి మెడలో ఉన్న పసుపు తాడు వైపు చూస్తాడు. మెడలో ఆ తాళి ఏంటి అని చెప్పి ఇన్స్పెక్టర్ బయటకు తీయి అంటూ తులసిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి మెడలో ఉన్న తాళిని బయటకు తీస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి తులసి మెడలో ఉన్న తాళి బయట పడబోతుందా? తులసిని పోలీసులు అరెస్ట్ చేస్తారా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.